Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. Supreme court న్యాయమూర్తుల ఎంపిక అనేది ఇప్పుడు దేశంలో పెద్ద సంచలనంగా మారింది. ఆగస్టు 25వ తారీఖున సుప్రీంకోర్టుకి ఇద్దరు కొత్త న్యాయమూర్తుల్ని ఎంపిక చేస్తూ కొలీజియం సిఫారసు చేసిన దాన్ని ఆగస్టు 27వ తారీఖున రాష్ట్రపతి ఆమోదించడంతో ఇప్పుడు వాళ్ళు కొత్త జడ్జిలుగా నియామకం జరిగింది. అయితే కొలీజియం సిఫారసు చేసిన జడ్జిల్లో ఒక జడ్జి హైకోర్టు, బొంబాయి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న అలోక్ ఆరాధే మరియు పాట్నా హైకోర్టు జడ్జిగా ఉన్న పాంచోలి, వీళ్ళిద్దరిని కొత్తగా సుప్రీంకోర్టు జడ్జిలుగా ఎంపిక చేసింది కొలీజియం. అయితే ఇప్పుడు వివాదం ఏంటి అని చూసినప్పుడు ఈ కొలీజియంలో 5 సభ్యులు ఉన్నారు. ఆ 5 సభ్యుల్లో చీఫ్ జస్టిస్ గవాయి, ఆయనతో పాటు ఒక మహిళా జడ్జి కూడా ఈ జడ్జిలను ఎంపిక చేసే కొలీజియం టీంలో ఉంది. ఆమె పేరు బివి నాగరత్న. ఇప్పుడు ఈ బివి నాగరత్న అనే సుప్రీంకోర్టు జడ్జి ఎవరైతే ఇద్దరు జడ్జిలను ఎంపిక చేశారో ఆ ఎంపికైన దాంట్లో పాంచోలి అనే జడ్జి ఎంపిక మీద తీవ్రమైన వ్యతిరేకతను, అసమ్మతిని వ్యక్తం చేయటం జరిగింది. ఆయన ఎంపిక చేయకూడదు అని తను కమిటీలో వాదించినా కానీ మిగతా వాళ్ళు మెజారిటీ తోటి ఎంపిక జరిగిందని పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. అయితే ఆమె యొక్క అసమ్మతిని ఏదైతే ఈ జడ్జి పాంచాలి ఎంపిక సరైంది కాదని ఆమె అభిప్రాయాలు వ్యక్తం చేసిందో ఆ అభిప్రాయాల్ని పబ్లిక్కి తెలియజేయాలి, పబ్లిక్ డొమైన్లో తమ అభిప్రాయాన్ని పెట్టాలని సుప్రీంకోర్టుని కోరినా కానీ సుప్రీంకోర్టు ఆమె అభిప్రాయాల్ని ప్రపంచం దృష్టికి తీసుకురాలేదనే అసంతృప్తి కూడా వ్యక్తం చేసినట్టు టైమ్స్ ఆఫ్ హిందుస్థాన్ టైమ్స్ అనే ఒక పత్రిక ప్రజల ముందు తీసుకురావటం జరిగింది. అదే సందర్భంలో ఈ campaign for judicial accountability of reforms అనే ఒక సంస్థ, అంటే న్యాయ వ్యవస్థలో జరిగే లోపాలు వాటికి సంబంధించిన అనేక విషయాల్ని వెలికి తీసే మాజీ న్యాయమూర్తులు తోటి ఉన్న ఈ యొక్క స్వచ్ఛంద సంస్థ కూడా ఈ నియామకాల మీద అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. వాళ్ళే కాదు, సిపిఎం పార్టీ కూడా ఈ ఎవరైతే నాగరత్న జస్టిస్ లేవనెత్తిన అంశాలని ప్రజలకు తెలియజేయాలి, ఈ జ్యుడిషియల్లో జరుగుతున్న అవకతవకలను అరికట్టాలని కూడా డిమాండ్ చేసింది. ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. అసలు ఎందుకు పాంచాలి నియామకం ఇప్పుడు వివాదంలో మారింది, ఆయన నిజంగానే అర్హుడు కాడా ఏంటి అనేది చూడాలి. దీంట్లో జరిగిన ఒక 3 తప్పులు అనేవి ఇప్పుడు మన న్యాయ వ్యవస్థ యొక్క లోపాలని, పారదర్శకతని ప్రశ్నార్థకంలో పడేసినాయి. ఏంటా తప్పులు? ఒకటి, సీనియారిటీని కాదని జూనియర్గా ఉన్న పాంచోల్ని నియామకం చేయడం. వాస్తవంగా హైకోర్టు జడ్జిల సీనియారిటీలో 57వ స్థానంలో ఉన్నాడు ఈ పాంచోలి అనే వ్యక్తి. 57 స్థానంలో ఉన్న వ్యక్తిని అందరినీ కాదని మరి ఇప్పుడు Supreme court న్యాయమూర్తిగా కమిటీ ఎంపిక చేయడమే వివాదం అయింది. అయితే అదే విషయం కాదు, ఈయనకంటే ముందున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో 57 మంది ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళని ఎంపిక చేయకపోవడానికి లేదు ఈయననే ఎంపిక చేయడానికి ఏంటి కారణం అన్నప్పుడు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అనేది ఇప్పుడు దేశంలో చర్చగా మారింది. ఆమె కూడా లేవనెత్తిన పాయింట్ ఏంటి అని చూసినప్పుడు ఒకే ప్రాంతానికి సంబంధించి ఒకే రాష్ట్రం అంటే గుజరాత్ సంబంధించిన రాష్ట్రానికి చెందిన ఈ పాంచోలి అనే వ్యక్తిని Supreme Court న్యాయమూర్తిగా చేయటానికి ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్గా ఉంది, రాజకీయపరమైన కారణాలతోటే ఈయన ఎంపిక జరిగింది అనేది ఇప్పుడు వివాదంలోకి తీసుకొచ్చింది. ఆ వివాదంలోకి తీసుకొచ్చిన అంశాలు ఏంటని చూసినప్పుడు ఈ పాంచోలి గత చరిత్రను ఒకసారి చూసినప్పుడు ఎందుకు ఈ జస్టిస్ నాగరత్న కొలీజియంలో ఉండి వ్యతిరేకించింది అంటే ఈయన పేరు 2025 మేలో జరిగినప్పుడు కూడా Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా పేరు కొలీజియం ప్రపోజల్లోకి వచ్చినప్పుడు ఆ కొలీజియం ఈయన్ని వ్యతిరేకించింది. ఈ నాగరత్నతో పాటు, జస్టిస్ నాగరత్నతో పాటు విక్రమ్ నాథ్ అని ఇంకొక కొలీజియం జడ్జి కూడా ఈ పాంచోలి అనేట ఆయన Supreme Court న్యాయమూర్తిగా పనికిరాడు, అవసరం లేదని వ్యతిరేకించిండు. అంటే 5 సభ్యులు గల కొలీజియంలో ఇద్దరు వ్యతిరేకించడంతో అప్పుడు పాంచోలి నియామకం అనేది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత జరిగిన కొలీజియంలో మళ్ళీ ఆయన్ని Supreme Court న్యాయమూర్తిగా నియమించడానికి ప్రయత్నం జరిగింది, నియమించారు కూడా. అంటే దీని అనుకున్న రాజకీయ ప్రయోజనాలు ఏంటి? వాస్తవంగా చెప్పాల్సినప్పుడు ఈయన గుజరాత్ హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నప్పుడు అనేక వివాదాలు ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి, తప్పుడు తీర్పులు ఇచ్చిండనే అనేక అడ్మినిస్ట్రేషన్ సమస్యలు ఉన్నాయి. దీని మీద ఈయన మీద అనేక ఎలిగేషన్స్ వచ్చినప్పుడు అప్పుడు గుజరాత్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న విక్రమ్ నాథ్ అనే జడ్జి, ఇప్పుడు కొలీజియంలో కూడా సభ్యుడు, ఆయన తీవ్రంగా వ్యతిరేకించి మందలించడం జరిగింది. దాని తర్వాత గుజరాత్ నుంచే ప్రాతినిధ్యం పెరుగుతుందని వాస్తవంగా చూడాల్సి వచ్చినప్పుడు గత 3 నెలల క్రితం ఖాళీ అయిన Supreme Court జడ్జిల్లో నియామకం జరిగినప్పుడు అక్కడి నుంచే నియామకం చేశారు. అక్కడి నుండే నియామకం చేసింది ఎవరిని అని చూసినప్పుడు గుజరాత్ సంబంధించిన అంజరీ అనే ఒక జడ్జిని అక్కడి నుంచే గుజరాత్ నుండి ఎంపిక చేశారు. మళ్ళీ 3 నెలలు తిరగకుండా నుండే గుజరాత్ నుండే మళ్ళీ ఎంపిక జరిగిందనే ఇప్పుడు విమర్శ కూడా వచ్చింది. అంటే గుజరాత్ నుంచి ఎంపిక చేయడం ఇబ్బంది అయిద్దని తన్ని పాటా హైకోర్టుకి మరి ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుంచి తన్ని Supreme Court జడ్జిగా ఎంపిక చేశారు అనేది వివాదం. అంటే ఒక రకంగా గుజరాత్ ఆధిపత్యం కోసం, గుజరాత్ నుండి ఎక్కువ మంది Supreme Court లో జడ్జిలు ఉండాలనే ఆధిపత్యం కోసం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇది ఒక ఒత్తిడి తీసుకొచ్చి మరి కుట్ర చేసిందనే విమర్శ కూడా దీంట్లో వచ్చింది. అయితే నిజంగానే ఒక రాష్ట్రం నుంచే Supreme Court లో ప్రాతినిధ్యం ఉందా అనేది ఒకసారి మనం చూడాలి. మొత్తం Supreme Court లో 34 మంది జడ్జీలు ఉన్నారు. ఈ 34 మంది జడ్జీలకు సంబంధించిన దాంట్లో ఏ రాష్ట్రాల నుంచి ఎవరెవరు ఉన్నారని చూసినప్పుడు సుప్రీంకోర్టు మీద ఆధిపత్యం జడ్జీల్లో మొత్తం కూడా మధ్యప్రదేశ్ సంబంధించి ఇప్పటికి ముగ్గురు జడ్జీలు ఉన్నారు. జేకే మహేశ్వరి, సతీష్ చంద్ర వర్మ, తర్వాత ఆరాధే. ఇప్పుడు జస్టిస్ ఆరాధే అనే వ్యక్తి, అంటే ఇప్పుడు ఇద్దరు నియమించిన దాంట్లో ఒక ఆయన మధ్యప్రదేశ్ నుంచి ఇద్దరు జడ్జీలు ఉండగా మధ్యప్రదేశ్ నుంచి ఆరాధే నియమించారు. తర్వాత గుజరాత్ సంబంధించి కూడా ఇప్పటికి ఇద్దరు జడ్జీలు ఉన్నారు. జేబీ పార్దివాలా ఉన్నాడు, తర్వాత ఆంజరీ అనేట ఆయన ఉన్నాడు. వాళ్ళిద్దరు ఉండగా కూడా ఇప్పుడు మూడో వ్యక్తిని పాంచోలు నియమించారు. అంటే ఇప్పుడు ఇద్దరు నియమించింది కూడా మధ్యప్రదేశ్ నుంచి, గుజరాత్ నుంచి. మొత్తం జడ్జిల్లో ఆధిపత్యం ఉంది కూడా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి. కానీ అసలు సుప్రీంకోర్టులో మన భారతదేశం వైవిధ్యంలో వివిధ రాష్ట్రాల హైకోర్టులు ఉంటాయి, కానీ ఆ రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం లేని రాష్ట్రాలు చాలా ఉన్నాయి. ఉదాహరణ చూసినప్పుడు జార్ఖండ్, ఒరిస్సా, జమ్మూ కాశ్మీర్, లడఖ్, ఉత్తరాఖండ్, మేఘాలయ, సిక్కిం, త్రిపుర ఈ రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్టు నుంచి ఒక్క జడ్జిని కూడా సుప్రీంకోర్టులో నియామకం చేయట్లేదు. అదే సందర్భంలో వివిధ రాష్ట్రాల నుంచి హైకోర్టు నియామకంలో ఈ రాష్ట్రాల ఆధిపత్యాన్ని ముందుకు తీసుకురావడం, మిగతా రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, బెంగాల్, కర్ణాటక మిగతా రాష్ట్రాల నుంచి మాత్రం ఒక్కొక్కళ్ళే సభ్యులుగా ఉన్నారు. కాబట్టి ఉన్న రాష్ట్రాల నుంచే ఖాళీ అయిన పోస్టుల్లో సుప్రీంకోర్టు జడ్జీల నియామకం చేయటం అంటే ఈ బీజేపీ పాలిత రాష్ట్రాల నుంచే సుప్రీంకోర్టు జడ్జీల నియామకం జరుగుతుంది. దానికోసం సీనియారిటీని కూడా ప్రణంగా పెట్టి ఇప్పుడు నియామకం చేశారనేది జస్టిస్ నాగరత్న ముందుకు తీసుకొచ్చిన అంశం. అదే కాదు, ఇప్పుడు సీనియారిటీ అనేది ప్రయారిటీ చూస్తే వాస్తవంగా కొలీజియంలో గతంలో అనేక రకాల నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు చూసినప్పుడు డివై చంద్రచూడ్ ఎవరైతే ఉన్నాడో, డివై చంద్రచూడ్ కొలీజియంగా సీజేగా ఉన్నప్పుడు ఆయన ఒక నిబంధనలు పెట్టిండు. ఆ నిబంధనలు ఏంటంటే న్యాయమూర్తుల సీనియారిటీ ఉండాలి, వివిధ ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం ఉండాలి, కులాల నుంచి ప్రాతినిధ్యం ఉండాలి, అదే సందర్భంలో లింగ వైవిధ్యం కూడా ఉండాలి, మహిళలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలనేది అప్పుడు కొలీజియం యొక్క సిఫారసులు. దాని తర్వాత వచ్చిన సంజీవ్ ఖన్నా అనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కొలీజియంలో కూడా సీనియారిటీనే ప్రధానంగా తీసుకోవాలని చెప్పారు. కానీ ఇప్పుడు గవాయి ఎవరైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నాడో ఈయన కొలీజియంలో మాత్రం అటు ఎట్లా వీళ్ళిద్దరిని ఎంపిక చేశారు ఏ క్లారిటీ లేదు. అంటే సీనియారిటీని తీసుకోలేదు, ప్రాంతాలని తీసుకోలేదు, తర్వాత ఏదైతే లింగ వైవిధ్యం ఉందో అవి కూడా తీసుకోలేదు. ఈ మూడింటి పక్కన పెట్టి మరి గవాయి ఎంపిక చేసిండు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు. సీనియారిటీని చూసుకుంటే ప్రధానంగా ఈయన కంటే ముందు సీనియర్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సీనియారిటీ చూసినప్పుడు ఆ సీనియారిటీ ప్రకారం నియమిస్తే, పాంచోలి కంటే ముందున్న వాళ్ళు సీనియారిటీ ప్రకారం నియమిస్తే వివిధ రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం లేదు, అది కూడా ఇప్పుడు కవర్ అయ్యే అవకాశం ఉంది. ఉదాహరణ చూసినప్పుడు ఒక తెలంగాణకు సంబంధించిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న అపరామ్ కుమార్ సింగ్ అనేట ఆయన, ఈయన జార్ఖండ్ సంబంధించిన ఆయన, ఈయన పాంచోలి కంటే సీనియర్ ముందున్నాడు, ఈయన తీసుకోవచ్చు, జార్ఖండ్ కవర్ అయ్యేది. అదే సందర్భంలో ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న ధరంరాజ్ సింగ్ ఠాకూర్ని ఈయన కూడా తీసుకోవచ్చు, ఈయన సంబంధించి ఈయన జమ్మూ అండ్ కాశ్మీర్కి చెందిన వ్యక్తి. అదే సందర్భంలో ఒరిస్సా సంబంధించిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న సంగం కుమార్ సాహు, ఈయన కూడా సీనియర్, ఈయనను తీసుకోవచ్చు. అంటే పాంచోలి గుజరాత్ నుంచి ఉన్నాడు, కానీ గుజరాత్ నుండి కాకుండా ప్రాతినిధ్యం లేని రాష్ట్రాల నుంచి సీనియర్స్ ఉన్నా కానీ వాళ్ళని తీసుకోకుండా ఈ పాంచోలిని తీసుకోవటం అనేది ఇప్పుడు ఒక పెద్ద వివాదం. తర్వాత మహిళల గురించి, ఇవాళ మహిళల గురించి దేశవ్యాప్తంగా పెద్ద చర్చ ఉంటుంది. 33% రిజర్వేషన్ మీద సగభాగం మహిళలు ఉన్నారని. ఈ నాగరత్న అనేటామె కూడా ఇదే రకమైన జస్టిస్ నాగరత్న. ఈమె స్పెషాలిటీ ఏంటంటే 34 మంది సుప్రీంకోర్టు జడ్జిల్లో ఉంటే ఒకే ఒక్క మహిళా జడ్జి ఈమె, ఒక్క మహిళే ఉన్నారు. వాస్తవంగా 2021 నుంచి ముగ్గురు మహిళలు అప్పుడు నియామకం జరిగితే అప్పటి తర్వాత ఇప్పటిదాకా ఒక్క మహిళా నియామకం కూడా జరగలేదు. దాని తర్వాత చాలా మంది 56 మంది సుప్రీంకోర్టు జడ్జిల నియామకం ఈ కాలంలో జరిగిన ఏ ఒక్కసారి కూడా మహిళల ప్రాతినిధ్యం కోసం ప్రయత్నం అనేది జరగలేదు. ఇప్పుడు మాట్లాడితే నిజంగానే మహిళలు నియమించడానికి ఎవరైనా సీనియర్లు లేరా అని చూసినప్పుడు సీనియర్ మహిళలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న సునీత అగర్వాల్ ఈ పాంచోలి కంటే సీనియర్. తర్వాత ముంబై హైకోర్టు న్యాయమూర్తిగా ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న రేవతి ప్రశాంత్, ఈమె కూడా పాంచోలి కంటే సీనియర్. అదే సందర్భంలో హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న లీసా గిల్, ఈమె కూడా పాంచోలి కంటే సీనియర్. అంటే ముగ్గురు మహిళలు కూడా పాంచోలి కంటే సీనియర్గా ఉన్నారు. వీళ్ళని సుప్రీంకోర్టు జడ్జిలుగా నియమించవచ్చు, అయినా వీళ్ళని తీసుకోవాలి. అంటే మహిళలు సీనియర్లుగా ఉన్న తీసుకోలేదు, వివిధ ప్రాతినిధ్యం లేని ప్రాంతాలు వాళ్ళు సీనియర్గా ఉన్న తీసుకోలేదు, 57 మంది ఈ పాంచోలి కంటే సీనియర్లుగా ఉన్న వాళ్ళని జడ్జిలుగా నియమించలేదు. అయినా ఈ పాంచోలి మీద ఇంత ప్రేమ ఎందుకు అంటే ఈయన గుజరాత్ సంబంధించి, గుజరాతే కాదు ఈయనకి ఇంకొక టాస్క్ ఉంది ఏంటంటే 2031 నాటికి ఈయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఎంపిక అవుతాడు. సంవత్సరంన్నర సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తాడు. ఇప్పుడు సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా ఉండి బీజేపీ లాంటి పార్టీకి లేదు రాజకీయ కేంద్ర ప్రభుత్వానికి కావాల్సిన సహకారం అందించడానికి న్యాయ వ్యవస్థను తన చేతుల్లో పెట్టుకోవడం కోసమే ఈ రకమైన చర్యకి బీజేపీ పాల్పడింది. సీనియారిటీని కాదని, మహిళా ప్రాధాన్యతని కాదని, లేదు రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని కాదని పాంచోలి ఎంపిక చేయడం మీదనే ఇప్పుడు దేశంలో పెద్ద చర్చ. బీజేపీ ఆర్ఎస్ఎస్ తమ మొత్తం తమ వ్యక్తుల్ని సుప్రీంకోర్టులో నియామకం చేయడానికి కుట్ర పన్నింది అనడానికి ఒక సుప్రీంకోర్టు జడ్జి చేసిన ఆరోపణలే ఇప్పుడు ప్రధానంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. దీని మీద జాన్ బ్రిట్టాస్ సిపిఎం ఎంపీ గతంలో పార్లమెంట్లో ఒక అద్భుతమైన స్పీచ్నిచ్చాడు. మన సుప్రీంకోర్టు వ్యవస్థ అనేది జడ్జిలను నియమించడానికి ఒక జడ్జిల కమిటీ ఉండటమే ఈ ప్రపంచంలో ఎక్కడా లేదని తను వెలుగెత్తి చాటాడు. అంటే జడ్జిలను నియమించేది జడ్జిలు కాకుండా వేరే ఒక కమిటీ ఉండాలి, కానీ అది లేదు. మన జడ్జిలను మనమే నియమించుకునే కొలీజియం వ్యవస్థ ఈ దేశంలో దౌర్భాగ్యంగా ఉందనేది తన విమర్శ. అదే కాదు, మొత్తం సుప్రీంకోర్టు జడ్జిల నియామకంలో ఆ ఉన్నత కులాలే లేదు, ఉన్నత వర్గాలే ప్రాతినిధ్యం వహిస్తుంది అనేది ఉంది. 1950 నుండి 80 దాకా ఒక్క ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఎంపిక కాలేదనేది కూడా విమర్శ చేశారు. అంటే కొన్ని అగ్రవర్ణ కులాల చేతుల్లోనే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు అనేది కూడా తను స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. అదే కాదు, కుటుంబాల కుటుంబాలే సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా ప్రధాన న్యాయమూర్తులుగా ఎంపికవుతున్నారు. అంటే సుప్రీంకోర్టు కుటుంబాల చరిత్రలోకి వెళ్ళిపోయింది, కుటుంబాల వారసత్వంగా మారిందని విమర్శ కూడా చేశాడు. కాబట్టి సుప్రీంకోర్టు మీద ఒక ఎంపీ, అది సిపిఎం సంబంధించిన ఎంపీ పార్లమెంట్లో మాట్లాడినా కానీ వివిధ రకాలుగా సుప్రీంకోర్టులో ఇప్పుడు భిన్నమైన అభిప్రాయాలు వస్తున్నా కానీ ఇప్పుడు నాగరత్నం ఆ కొలీజియంలో ఉండి బయటికి చెప్పటం, విషయాల్ని అసమ్మతి వ్యక్తం చేయడం, ఆ అసమ్మతిని బయటికి తెలియజేయకుండా ఉండడం అంటే బీజేపీ లాంటి ఒక సంస్థ ఇప్పుడు సుప్రీంకోర్టు మొత్తాన్ని తన ఆధిపత్యంలోకి తీసుకోవటం కోసం ఒక రాజకీయ వేదికగా సుప్రీంకోర్టును వాడుకుంటుంది అనేది ఉంది. ఇది మన దేశ రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. కాబట్టి సుప్రీంకోర్టు యొక్క స్వతంత్రత కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.